ఈ ఉదయకాల సమయమందు ప్రారంభ ప్రార్థన చేసుకొని మనం పాటలు పాడుకొని దేవుడి యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమస్వరూపమైన మా ప్రభువా, నీకు వందనములు. ప్రభువా, ఈ దినము నీ పాద సన్నిధిలో మేము ఇలా కూడుకొని మీరిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రములు. నాయనా, ఈరోజు మేము అంధుడైన బర్తిమయి జీవితం గురించి, అతని గొప్ప విశ్వాసమును గురించి ధ్యానించబోతుండగా మీ పరిశుద్ధాత్మ నడిపింపును మాకు దయచేయండి. మాట్లాడుతున్న నన్ను మీ చాటును మరుగు చేయండి. వింటున్న ప్రతి బిడ్డను హృదయాన్ని తెరవండి. అంధకారంలో ఉన్న మా జీవితాల్లోకి నీ వెలుగును ప్రకాశింపజేయండి. ఏ ఆటంకములు మమ్మల్ని మీ దగ్గరకు రాకుండా ఆప ఆపుతున్నాయేమో వాటిని అధిగమించే ధైర్యాన్ని మాకు ఇవ్వండి. ఈ సమయాన్ని మీ హస్తాలకు అప్పగించుకుంటూ మా మాటలు కాక మీ జీవమున్న వాక్కును మా మధ్యలో ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఏసయ్యా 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 ఏసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. ఏసయ్యా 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 ఏసయ్యా.
ఆ యేసయ్యా. ఆరాధించే వేళయందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపం కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్నే, పశ్చాత్తాపం కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్, నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్. నీకిష్టమైన దారి కనుగుంటి నిన్నే చేరి ఏసయ్యా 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 ఏసయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను, క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నారాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను, క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నారాధనలో. నా హృదయము నీతో అంది నీకో వేరై మలలేనని, నా హృదయము నీతో అంది నీకో వేరై మనలేనని. అతిశయ శయించద నిత్యము నిన్నే నే కలిగున్నందునా యేసయ్యా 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 యేసయ్యా.
ఉదయకాల సమయమందు గుడ్డివాడైన అంధుడైన బెత్తమాయ గురించి చెప్పుకుందాము. యేసు తన శిష్యులతో కూడి యెరికో పట్టణముకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన జన సమూహంతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమాయి కుమారుడగు బెత్తమయి అను గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చొని భిక్షమెత్తుకొనుచుండెను. ఆయన నజరేయుడైన యేసు అని వాడు విని ఈ త్రోవ పక్క నుంచి వెళ్ళడానికి యేసు ఆ దారిని పోతున్నారని తెలిసి, ఆ దారిని వెళ్తున్నారని తెలిసి ఆ విషయం తెలుసుకున్న బెత్తమయి, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుము అని కేకలు వేయి మొదలుపెట్టి ఉన్నాడు. ఊరకుండే ఉండమని అనేకులు వారిని గద్దించిరి. గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వారిని పిలవచుండగా వారు గుడ్డివారిని పిలిచి ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచున్నాడు లెమ్మని వారితో చెప్పిరి. అంతట వాడు బట్టలను పారివేసి దిగువ లే దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు నేను నీకేమి చేయగోరుచున్నావని వారిని అడగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగుజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవన ఆయన వెంటే నజరేయుడా నన్ను దాటిపోకని కేకలు వేయుచుండె. బెత్తమయ్య ఏం చేశాడు? గుడ్డివాడు కానీ దేవుడు ఇటువైపు వెళ్తున్నాడని దేవుడిచ్చే ఆశీర్వాదం కాసి చూశాడు. దేవుడి వైపు దేవుడి వైపు దేవుడిచ్చే మాటల వైపు ఆసక్తితో చూశాడు, కనిపెట్టుకున్నాడు. మనం ఎప్పుడు కనిపెట్టుకుంటాము? ఏ విధమైన ఆలోచనతో కనిపెడుతున్నాము? ఏ పనులు బట్టి మనం కనిపెడుతున్నాము? కానీ గుడ్డివాడు ఏం చేశాడు? దేవుడి వద్ద ఆశీర్వాదం ఉంది, ఇతను ఇటువైపే వెళ్తున్నాడు, నేను ఎలాగైనా దేవుణ్ణి అడిగి నేను పొందుకోవాలి అన్న ఆలోచనతోటి బెత్తమయ్య ఏం చేశాడంటే కేకలు వేశాడు, బిగ్గరను కేకలు వేశాడు. తన చుట్టూ ఉన్నవాళ్ళు నువ్వు కేకలు వేయకు, నువ్వు పక్కకు తప్పుకో అని నెట్టుచుండగా ఇంకా పెద్దగా కేకలు వేసి ఉన్నాడు. ఆ కేకల వల్ల యేసు తన వైపు తిరిగి చూసి నీకు ఏమి చేయగోరుచున్నావు అని అడిగినప్పుడు విశ్వాసముతో తను ఏమన్నాడంటే కంటి చూపు అనుగ్రహించమని అడిగాడు. కంటి చూపు అనుగ్రహించమని అడిగినప్పుడు దేవుడు నువ్వు కోరుకున్నట్లే జరుగునని చెప్పి ఉన్నారు. అయితే తిను కంటి చూపు వచ్చిన వెంటనే అతను విడిచిపెట్టి లేదు, కానీ అతని వెంట వెళ్ళి ఉన్నాడట. అయితే కొందరు చాలామంది ఆశీర్వాదం వచ్చే వరకు దేవుడి వైపు చూస్తారు, ఆశీర్వాదం వచ్చాక లోకం వైపు చూస్తారు. దేవుడి దగ్గర నుంచి కావాల్సినప్పుడు మాత్రం దేవుడు వెం వెంబడి పడతారు, ఇచ్చే వరకు పరుగులెడతారు, పొందుకున్నాక నాకు సంబంధం లేనట్లు ఉంటారు కొందరు. కానీ గుడ్డివాడు ఏం చేశాడంటే దేవుడి వెనకే పరుగులు పెట్టాడట. ఎందరు ఆటంకపరిచినా ఆగలేదు తన చూపు పొందుకుంటకు. చూపు వచ్చాక ఎవరు అడ్డుకున్నా తన వంటే పెరుగులెట్టాడు. అలాగే మన జీవితాల్లో కూడా మనము దేవుడి యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నప్పుడు, అభిషేకం పొందుకున్నప్పుడు మనం ఇంకా ఇంకా అభివృద్ధి పొందే విధముగా మనల్ని దేవుడు చేస్తాడు. కాబట్టి మనం ప్రతి విషయమందు అతన్ని అడిగి పొందుకునే విధముగా మన జీవితాలు ఉండే విధముగా, అతను వెంబడించే విధముగా మన జీవితాలు ఉండాలి. చూపు రాగానే బెత్తమే తన దారిని తాను వెళ్ళిపోలేదు, మార్గమున ఆయనను వెంబడించెను. అద్భుతం పొందిన తర్వాత ఆయన్ను వెంబడించడమే నిజమైన శిష్యకరం. యేసు మన జీవితం నిండా యేసు మన జీవితం గుండా వెళ్ళినప్పుడు అలాంటి అవకాశాలు వదులుకోకూడదు. అలాగే బెత్తమే వలె మన అపారమైన నమ్మకంతో లోకాన్ని ఎదిరించి ఆయన్ను పిలిచి ఆయన వెంట వెళ్ళేవారిగా మనం ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మనల్ని దేవుడు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు, దీవెనకరంగా నిలబెడతాడు. గుడ్డివాడినే చూసి చాలామంది ఈడు గుడ్డివాడు కదా అనుకున్నారు. కానీ దేవుడు చూపించాక దేవుడు స్వస్థపరిచిన వ్యక్తి ఇతనే కదా అన్నట్లు జనాలు పలుకుతున్నారనమాట. అలాగా మనల్ని చూసి మన స్థితి మారినప్పుడు వీళ్ళు ఆ రోజు ఎలాగుండేవారే, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాక ఎలాగున్నారేంటి, దేవుడి ఆశీర్వాదం కదా వీళ్ళకి పొందుకున్నారు అని చూసి కొందరు దేవుళ్ళలోకి రావటకు, దేవుడు ఆశీర్వాదం పొందుకు, నిత్యరాజ్యం తెలుసుకుంటకు, నిత్యరాజ్యంలో ఉండుటకు పరిశుద్ధాత్మ అభిషేకం అడిగి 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 కొనే వరకు మనం అది పొందుకునే వరకు ఉండాలట. అలాగ అడిగినప్పుడు దేవుడు నా బిడ్డలు నన్ను ఎంతగా అడుగుతున్నారని చూస్తారట. అలాగ మన జీవితాలు దేవుడు అద్భుతం చేశాక కూడా మనం విడిచిపెట్టకుండా అతని వెంబడి వెళ్ళేవారుగా, అతన్ని అనుసరించేవారుగా, అతని గురించి మనం మనం పొందిన సాక్ష్యం చెప్పేవారుగా ఉండుటకు. పరిశుద్ర ప్రేమగల తండ్రి, పరలోకమందున స్వామి, వివేల దోతలతో కొనియాడబడుతున్న యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయం ప్రభువా తండ్రి బెత్తమయ్య గురించి చెప్పుకొని ఉన్నాము అయ్యా తండ్రి నాయన. బెత్తమయ్య తండ్రి నాయన ఆ దారంటే యేసు వస్తున్నాడని తెలిసి ప్రభువా తండ్రి నాయన కనిపెట్టుకొని ప్రభువా ఆసక్తితో ప్రభువా అయ్యా నీ దగ్గర నుంచి అద్భుతము గురించి ప్రభువా తండ్రి నాయన అయ్యా నోరు విప్పి కేకలు వేసి ప్రభువా అయ్యా నిన్ను తన వైపు తిరిగే విధముగా చేసుకున్న బెత్తమే నువ్వు చూసి ఉన్నావు, కనులు తెరిచి ఉన్నావు ప్రభువా, నీకు వందనాలు. దృష్టిని అనుగ్రహించి ఉన్నావు, నీకు వందనాలు ప్రభువా. అలాగే తండ్రి నాయన మేము కూడా తండ్రి నీ వైపు తిరిగి కేకలు వేసేవారుగా మా జీవితాలు ఉండుటకు సహాయం వచ్చేయండి ప్రభువా. అయ్యా నువ్వు మా వైపు చూస్తే మా జీవితాల్లోకి వస్తే ప్రభువా ధన్యత, భాగ్యము, సంతోషము, ఆశీర్వాదము అని ప్రభువా ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము, వ్యక్తులు మేము తెలుసుకుంటకు సహాయము చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. అయ్యా, నీ దగ్గర పొందడమే కాదు ప్రభువా, నిన్ను వెంబడించేవారుగా మా జీవితాలు ఉండుటకు సహాయం చేయండి అయ్యా తండ్రి నాయన. ఈ ఉదయకాల సమయం ఎవరితో మాట్లాడి ఉన్నావో ప్రభువా, అయ్యా వాళ్ళ తండ్రి నాయన ఏ గుడ్డితనంతో ఉన్నారో, ఏ అవిటితనంతో ఉన్నారో ప్రభువా, అవిటితనమును గుడ్డితనమును సరిచేసే దేవుడు ఉన్నాడని తెలుసుకుంటకు సహాయము చేసి నడిపించమని అయ్యా ఈ ఉదయకాల సమయం చంటి బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి బిడ్డని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎగ్జామ్ జరుగుతున్న యవనస్తులు ప్రభువా తండ్రి, ప్రతి వ్యక్తికి కూడా ప్రభువా తండ్రి ఎగ్జామ్స్లో తండ్రి నాయన మంచి మార్కులతో పాస్ అవుటకు నీ జ్ఞానంతో నింపండి. నీకు వందనాలు అయ్యా. గర్భిణీ స్త్రీలను ప్రభువా, అయ్యా డెలివరీ అయిన స్త్రీలని ప్రభువా నీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రత్యేకంగా దీవింపబట్టుకు ఆశీర్వదింపబట్టుకు సహాయం వచ్చేయండి. తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండటం నీ కృప దయచేయండి. అలాగే యేసయ్యా తండ్రి నాయన ప్రభువా, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ప్రభువా స్వస్థపరచు యెహోవా, నీకే వందనాలు. ప్రతి వ్యక్తిని ప్రభువా స్వస్థపరచమని, ప్రతి వ్యక్తిలో ప్రభువా నీ రక్తాన్ని ప్రోక్షించి నీ విడుదల స్వస్థ అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థన ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా మాకు ఆధారము నీవు, మా సర్వము నీవు, నా డాడీ నీ చేతులకు మా జీవితాలను అప్పగిస్తున్నాం ప్రభువా. దీవించండి, ఆశీర్వాదకరంగా మమ్మల్ని అందరినీ నిలబెట్టమని ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి వ్యక్తిని ప్రత్యేకంగా దీవింపబట్టుకు ఆకర్షింపబట్టుకు అయ్యా నీ మహిమ ద్వారా వాళ్ళు తండ్రి నాయన ఏ ఆలోచనతో ఉన్నారో ఆ ఆలోచన జరుగుటకు సహాయం చేసి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాం పరమ తండ్రి, ఆమేన్.